08. ఏం పేరంటే? మంతకల్. మాస్ మంతటి మంతకల్ చూడండి friends. Hi hello friends, welcome back. Hi hello friends, welcome back to our channel Hemant bulls. స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మరి ఈ ఆదివారం ఎమ్మిగనూరు ఎద్దుల సంత. మరి ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయో అడుగుదాం నేరుగా రైతులు, వ్యాపారస్తులు వారి మాటల్లో. ఈరోజు మరి పశు ప్రేమికులు మా యొక్క ఛానల్ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేసి ఇలాంటి వీడియోలు ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్. ఈరోజు 27/4/2025 తేదీ ఆదివారం, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి లేట్ ఎందుకు, మరి ఈరోజు రేట్లు ఎలా ఉన్నాయో అడుగుదాం నేరుగా వ్యాపారస్తులు, రైతులు వారి మాటలు విందాం రండి. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి. Hemant bulls అన్న, ఎట్లా పెట్టినా రేటు?
1,15,000.
1,15,000. ఎవరు ఉన్నవి?
సోమలగూడూరు.
సోమలగూడూరు. ఏం పేరు సోమలగూడూరు?
రాజు.
రాజు, సోమలగూడూరు రాజు అంట ఫ్రెండ్స్. ఎన్ని పనులతో ఉన్నాయా? ఆరారు పళ్ళతో ఉన్నాయంట. గెలిమి ఎట్లా పోతున్నా?
బావాసి.
వాటితోనే ఉన్నాయా? మురళితోనే ఉన్నాయి. రైట్. గెలిమి కట్టుకొని చూసుకోవచ్చు, గ్యారంటీ చెప్తున్నారు గెలిమి. సోమలగూడూరు.
సోమలగూడూరు రాజు.
రాజు. మరి ఫ్రెండ్స్ కాంటాక్ట్ చేద్దాం అన్న నెంబరు చెప్పు.
9381.
9381.
6204.
6204.
22.
22. ఫ్రెండ్స్ కట్టుకొని చూసుకోవచ్చు, గ్యారంటీ చెప్తున్నారు. గెలిమి గ్యారంటీ చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్
బాగా.
ఈ వారం ఎద్దులు చూసుకున్నట్లయితే
80 కొన్నాను, 85 అంటే కూడా నువ్వు
ఎట్లా బా, ఎట్లా చెప్తుంది రేట్? ఎట్లా చెప్తుంది?
ఒకటి
1,05,000. యా ఊరు?
సోమలగూడూరు.
సోమలగూడూరు. ఫ్రెండ్స్ 1,05,000 అంట. ఎన్నెన్ని పనులతో ఉన్నాయి?
అన్నేసేవే.
అన్నీ వేసినాయా? గెలిమి?
గెలం గ్యారంటీ ఇంకా.
గెలిమి గ్యారంటీ. ఫోన్ నెంబర్, మీ పేరు చెప్పండి.
ఫోన్ నెంబర్ చెప్పు.
63.
63.
01.
01.
31.
31.
32.
32.
09.
ఏం పేరు?
నాగరాజు.
నాగరాజ్.
నాగరాజ్ సోములగూడూరు. ఏం పేరు? ఎవరు మండలం వస్తుందా?
నందవరం.
నందవరం.
నందవరం మండలం. ఏ నాగరాజ్ అన్న, మరి నీ పేరు?
వీరేష్.
వీరేష్. మీసాలు ఎట్లా చెప్తే బాగా ఎద్దులు ఎట్లా చెప్తారు రేటు?
1.30 చెప్పు.
1,30,000. ఎన్ని పనులతో ఉన్నాయి?
కడపండి.
కడ పనులు. గెలిం గ్యారంటీ?
గెలిం గ్యారంటీ.
ఏం గ్యారంటీ? ముర్రలతో ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయి. గెలిం బాగుపోతుంటావు. ఏం పేరు? మీ ఫోన్ నెంబర్ చెప్పు.
79 79 89 80 2110.
79 89 80 2110. ఏం పేరు?
Yashwant.
Yashwant. ఎవరు?
అదోనా.
ఆదోనేనా? నా ఎట్లా పెడుతున్నా జత? జత ఎట్లా? 1,35,000 అంట ఫ్రెండ్స్. 1,35,000 అన్న చెప్తున్నారు. చూసుకోండి, ఎద్దులు బాగున్నాయి. ఎన్ని పనులతో ఉన్నాయి? అన్ని పనులు వేసినాయి. యా ఊరునా?
సంతకూలూరు. సంతకూలూరు అంటే చూడండి ఫ్రెండ్స్. కాంటాక్ట్ చేద్దాం అన్న నెంబర్ కూడా. మీ ఫోన్ నెంబర్ చెప్పిన? 90 32 41 97. ఏం పేరునా? విజయ్ కుమారు. సంతకూలూరు చూడండి ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. అదే ఎట్లా పెడుతుంది రేటు? ఎంత చెప్పినావు రేటు?
160 చెప్పాను.
1,60,000. ఎవరు పెద్ద?
కడవెల్ల.
కడవెలవా? ఎన్ని పనులతో ఉన్నావు?
నాలుగు వల్ల.
నాలుగు పళ్ళు. అది అది నాలుగు, ఇది నాలుగేనంట. గెలి మేపకు పోతాయి.
చేతులు పోతుంది, అది ఎడబడిపోతుంది.
రైట్, రెండు పక్కలు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎటు సైడ్ అయినా పోవచ్చు. కడివెల గ్రామం. మీ పేరు పెదా?
పేరా రాముడు.
రాముడు, కడివెల రాముడు. మరి వ్యాపారస్తుడేనా?
వ్యాపారం కదా.
వ్యాపారమే, కరెక్టే. రైట్. ఫోన్ నెంబర్ ఏమైనా ఉంది పెదా?
ఫోన్ గిందేనా?
నెంబర్ రైట్, నెంబర్ లేదంట ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ చేస్తున్నాయి. ఏం రేటు ఉన్నా అడుగుదాం మనకి. ఏం రేటు చెప్తున్నా?
145 చెప్పాను.
1,45,000 అంట. ఈ వారం రేట్లు చూసుకుంటే పోయిన వారం కంటే ఈ వారం కొంచెం రేట్లు హైయెస్ట్లోనే ఉన్నాయి.
45.
1,45,000 చెప్పినాడు. మీరు అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు అన్నని. ఎన్ని పళ్ళతోనైనా?
ఆరు బళ్ళు మలుపులో.
ఆరు మలుపులు, వారు ముర్రలతోనే ఉన్నాయి.
లే లే లేవు.
లేదు.
మొరలు గిర్రలు కట్టి.
గెలిమి గెలిమి గ్యారంటీ. ఏం మీది ఎవరన్నా?
కడివేల మాది.
కడివేలేనా? కడివేలేనా ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేయాలని నెంబర్ ఏమైనా ఉందండి?
నెంబర్ అంత ఐడియా లేదన్నా.
ఐడియా లేదు, నెంబర్ లేదు. కడివేల. మీ పేరు? మీ పేరునా?
గిడ్డ.
గిడ్డ గారు. ఫ్రెండ్స్, ఇక్కడ కలర్ కలర్లో ఉన్న ఎద్దులు ఏం రేటు ఉన్నాయి అడుగుదామన్నా. ఎంత పెట్టినా ఉన్నా రేటు?
98 అన్న. 98.
98,000 అంట చూడండి ఫ్రెండ్స్. మరి అన్న కాంటాక్ట్ చేయండి. 90,000 చెప్తున్నారు, 98,000. మీరు అటు ఇటుగా మాట్లాడచ్చు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు రెండు ఆరు బళ్ళను.
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎవరునా?
నాగలాపురం.
నాగలాపురం, సొంత నాగలాపురం అంట అన్నది. కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
76.
76.
70.
ఏంటి చెప్పు. 76 70.
92.
92.
16.
16.
11.
11. ఏం పేరునా?
వెంకటేష్.
వెంకటేష్. ఎట్లుందప్పా?
165.
1,65,000 అంట ఫ్రెండ్స్. ఎద్దులు చూసుకోవాలి, బిగ్ సైజులో ఉన్నాయి ఎద్దులు. 1,65,000 చెప్పినారు. ఎంత మీరు అటు ఇటుగానే మాట్లాడుకోవచ్చు. ఎన్ని పనులతో ఉన్నాయప్పా?
చేసిన.
అన్ని పనులు వేసాయి. గెలిమి?
గెలం గ్యారెంటీ.
గెలిమి గ్యారెంటీ కట్టుకొని చూసుకోవచ్చు. ఎవరంటారు?
సంతనాగలాపురం.
సంత నాగలాపురం మీది కూడా. మీ ఫోన్ నెంబర్, మీ పేరు చెప్పండి. 93 92 34 23 31. ఏం పేరంటారు? పరశురాముడు. ఇద్దరు కాంటాక్ట్ చేయండి. చూసుకోండి కొంచెం ఇద్దరు చూసుకోవచ్చు. ఇప్పుడు నెంబర్ ఎద్దులు ఎట్లున్నాయి?
ఇవానా? 150 చెప్పావునా?
1,50,000.
పొల్లేల.
అవలే. ఎంత వస్తే ఇవ్వగలరు అన్న అందాజు?
మామ 30 ఇవ్వాలమ్మా.
1,30,000 వచ్చినా కూడా ఇస్తానంట అన్న ఆఫర్ 20,000. ఏం ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేద్దాం అన్న నెంబరు. పళ్ళు ఎన్ని వేసినా?
వేయలే వేయలే.
ఏం పనులు వేసలేదు ఫ్రెండ్స్. పాల పళ్ళు ఇవి. ఎస్ ఫ్రెండ్లు ముర్రలతోనే ఉన్నాయా?
ముర్రలతో ఉండే.
ముర్రలతోనే ఉన్నాయి. గెలిమి గ్యారంటీ. ఆ ఊరు మీది?
మన కడ మెట్ల.
కడిమెట్ల గ్రామం. మీ ఫోన్ నెంబర్, మీ పేరు చెప్పండి అట్లే.
శంకర్ నా పేరు.
శంకరన్న.
63.
చెప్పనా? 63.
04.
04.
51.
51.
82.
82.
63.
63. రైట్, కాంటాక్ట్ చేసి ఫ్రెండ్స్. ఇంకా పళ్ళు ఏమీ లేదంట. రైట్, అన్నీ కవర్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఎద్దులన్నీ కవర్ చేద్దాము. ఈ వారం ఎద్దులన్నీ కవర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే ఏమేమి రేట్లు ఉన్నాయైతే 1,30,000, 1,40,000 వరకు ఉన్నాయి. చూసుకున్నట్లయితే Hemant బుల్స్ని మీరు అందరూ లైక్ చేయాలా, సపోర్ట్ చేయాలా. మా ఛానల్ని లైక్ చేయడం మర్చిపోతండి. జత ఉన్నాయి ఫ్రెండ్స్, జత ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి, ఏం రేట్ ఉన్నా అడుగుదాం. అడుగు నా ఎట్లా పెట్టినా జత? ఎట్లా పెట్టినా జత?
160.
1,60,000 అంట ఫ్రెండ్స్. ఎవరు ఉన్నవి?
మురుని.
మురవని, హెచ్ మురవని, పెద్దకడబూరు మండలం ఫ్రెండ్స్. ఎన్ని పళ్ళతోనైనా?
వేసావా?
అన్ని పనులు వేసినాయి.
ఇది ఆరది, ఇది అన్ని వేసావు.
ఆరు అన్ని పళ్ళతో ఉన్నాయి. మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా?
ఫోన్ నెంబర్ ఫోన్ లేదన్నా.
ఫోన్ లేదు.
నరసింహ నా పేరు.
మీ పేరు నరసింహులు. రైట్. ఎట్లా చెప్తున్నా జత ఎద్దులు?
1,60,000.
1,60,000. ఎవరు?
గదిరెల్ల.
గదిరాలు. ఎన్ని పళ్ళతో? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అన్నీ వేసినాయన.
అన్ని పనులు వేసినాయి. ఏళ్ళు మెట్లు పోతాయి?
బాగోతాయి.
బాగోతా.
భరోసా.
ఫోన్ నెంబర్ ఉందా ఇది? చెప్పు, నెంబర్ చెప్పు.
8184.
8182.
84.
84.
9490.
9490.
93.
93. ఏం పేరు?
శివన్న, గదిరెల్ల.
శివన్న, గదిరాల. చెప్పిన ఎటు పెట్టి చేతులు?
1,45 చెప్పిన.
1,45,000. ఏళ్ళు మెట్లు పోతానా?
బాగోతాయి.
ఎన్ని పనులని?
వేసావా?
అన్ని పనులు. పట్లు ఉన్నాయా?
కొట్టారు.
ఒకటి. యా ఊరంటే?
కంపాడు.
తూర్పు కంపాడ?
బాపురం.
బాపురం కంపాడ. ఓకే ఫ్రెండ్స్, బాపురం కంపాడ అంటే మీ పేరున?
రామాంజన్.
రామంజన్.
62.
62.
8 3 1.
8 3 1.
74.
74.
27.
27. ఎట్లా పెడతావా జత? ఎట్లా పెడతావి? 40,000. ఇవెంతనా?
68 చెప్పాము.
65,000. ఎవరు?
68.
68,000. ఎవరు?
సోటుపల్లి.
సోటిపల్లి. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
కానీ పళ్ళు ఏమన్నా వేసినా ఇంకా?
ఇంకా వేసలేవు.
ఫోన్ నెంబర్ చెప్పనా?
నంబరా?
చెప్పు, నెంబర్ చెప్పు.
50, 95.
95.
02.
02.
40 43.
43.
52.
52.
07.
07. ఏం పేరు?
ఈరన్న.
సోటిపల్లి ఈరన్న. ఫ్రెండ్స్, మరి ఈ వారం రేట్లు చూసుకున్నారు కదా, ఇంకా ఎట్లా అడుగుదాం మనకి. ఎట్లా పెట్టినా రేటు? రేట్ ఎట్లా చెప్పినా?
1.40 చెప్పు.
1,40,000. యా ఊరునా?
కోటెకల్.
కోటెకల్వే. పళ్ళు?
6-4.
ఆరు మరి నాలుగు పళ్ళతో ఉన్నాయండి. గెలిం బాగుతాయా?
రెండు పక్కల, ఏ పక్కన.
రైట్. పొట్లతో ఉన్నాయా?
లేదు, కొట్టినాం, కొట్టినాం.
హాయ్. ఇవే తమ్ముడు ఎట్లా?
అది 6-4.
6-4? రైట్. ఇవి ఎంత రేటు?
అదే రేటు, 1.40.
1.40. మీ ఫోన్ నెంబర్, మీ పేరు చెప్పండి.
75.
75.
69, 16.
16.
76.
76.
29.
29. మరి చెప్పండి నెంబర్.
75.
75.
69.
69.
16.
16.
76.
76.
29.
29. ఏం పేరు?
నాగరాజు.
నాగరాజు, కోటేకల్, ఎమ్మిగనూరు మండలం. ఎట్లా పెడుతుంది జత? ఎట్లా పెడుతున్నావు?
95 అన్న.
95. ఎవరు?
గుడికల్.
గుడికల్. ఎన్ని పనులు తెచ్చింది?
ఇదే కడాల, ఇది ఆరదా.
కడాలు, ఆరు పనులు. గెలిమి?
గెలిమే ఇట్టే రెండు.
రెండు పక్కల.
ఓ పక్క.
ఓ పక్కనే. ఇట్లా ఎట్లుంటే పోతుందా?
పెట్టండి అట్ట.
రైట్. ముర్రలు ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయా?
ఒకటి ఉన్నది, ఒకటి లేదు.
ఒకటి ఉన్నది, ఒకటి లేదంట. ఫోన్ నెంబర్, మీ పేరు చెప్పు.
9.
9.
5.
95.
42.
42.
500.
500.
338.
33.
8.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం. ఏనా, ఎన్ని జతలు తెచ్చావా? రెండు ఉన్నాయా? ఏమేమి రేటు పెట్టినా?
1.35.
1,35,000.
1,30,000.
ఇది?
1.30.
1.30. ఎన్నెన్ని పనులతో ఉన్నాయి ఏమన్నా?
ఇవి ఆరారు.
ఆరారు పళ్ళతో. ఇది?
అవన్నీ సవాళ్ళు.
సౌకల్పన. గెలిమెట్లు పోతానా?
వెళ్ళింది గ్యారంటీ.
గెలిం గ్యారంటీ. యా ఊరునా?
మాసి ముందు.
మాస్బంత్. ఫోన్ నెంబర్, మీ పేరు చెప్పు.
9.
9.
28.
28.
25.
25.
0.
0.
67.
67.
08.
08. ఏం పేరంటే? మంతకల్. మాసమంతటి మంతకల్ చూడండి ఫ్రెండ్స్.